అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నలభై ఎనిమిది గంటలు పదకొండో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. పిల్లల కోసం అంబులెన్స్ వస్తోందిగా, అందులో ఈమెను పంపుదాం చెప్పాడు భండార్కర్. ఈమె చీర జాకెట్ గమనించారా? ఏముంది దాంట్లో గమనించడానికి? డిపార్ట్మెంటల్ స్టోర్స్ దగ్గరికి యుగంధర్ గారిని రమ్మన్నది ఈమె. సందేహం లేదు, ఈమెకి స్పృహస్తే యుగంధర్ గారి విషయం చెప్పగలుగుతుంది. సరే, నేను వెళ్ళి స్ట్రెచర్ పంపుతాను, మీరు ఇక్కడే ఉండండి అని భండార్కర్ మళ్ళీ గోడెక్కాడు. హడావిడిగా పక్కింట్లో వాళ్ళు లేచి దీపాలు వెలిగించి వచ్చారు. వాళ్ళకి రాజు చెప్పాడు. పది నిమిషాల తర్వాత స్ట్రెచర్ తీసుకొచ్చారు అంబులెన్స్ వాళ్ళు. ఆమెని పిల్లల్ని ఆసుపత్రికి పంపారు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ విషయం వాకప్ చేయటానికి మీరు పంపిన ఆయన ఇంకా రాలేదా అడిగాడు రాజు కమిషనర్ని. లేదు, ఒకరిని కాదు పది మందిని పంపాను, వస్తారు అన్నాడు కమిషనర్. ఐదు నిమిషాల తర్వాత ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి పది గంటలు అప్పుడు ఈ ఇంట్లో ఇచ్చి కొందరు బయటికి పరిగెత్తడం చూశామని చెప్పారు సార్ అన్నాడు ఒకడు. సైలెన్సర్ ఫిక్స్ చేసిన పిస్తోళ్ళ చప్పుడు వినిపించిందని ఒక ఆయన చెప్పారు సార్ అన్నాడు రెండో కానిస్టేబుల్. ఏడవకపోయారు, బయటకొచ్చి ఏమిటో చూడొద్దు వాళ్ళు అన్నాడు భండార్కర్ విసురుగా. పది నిమిషాలకోసారి ఒక ఇద్దరు పోలీసులు వచ్చి రిపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అరగంట తర్వాత సార్జెంట్ హడావిడిగా వచ్చి రండి సార్ రండి అన్నాడు. ఎక్కడికి, ఎందుకు అడిగాడు కమిషనర్. అవతల ప్లే గ్రౌండ్ వెనక ఒక వీధిలో గురుద్వారు ఉంది. యుగంధర్ గారు ఆ దుర్మార్గులు అక్కడికి వెళ్ళారు. యుగంధర్ ఇంకా అక్కడే ఉన్నారా అడిగాడు రాజు. లేరు, ఆ దుర్మార్గులు ఆయన్ని ఎత్తుకుపోయారు. ఏమిటయ్యా ఎక్సైట్మెంట్, ఏం జరిగిందో వివరంగా చెప్పు కోపడ్డాడు కమిషనర్ సార్జెంట్ని. ఎక్స్క్యూజ్ మీ సార్ అని పదింపావు పదిన్నర మధ్య ఎవరో ఒక అతను గురుద్వారలోకి పరిగెత్తుకొచ్చారట. అతన్ని తరుముకుంటూ కొందరొచ్చారట. దొంగేమోనని అతన్ని గురుద్వారలో ఉన్న మనుషులు పట్టుకున్నారట. తరుముతూ వచ్చిన వాళ్ళల్లో ఒకడు అతన్ని తల మీద దేంతోనో కొట్టాడట. అతను స్పృహ తప్పి కింద పడిపోయాడట. దొంగ కాడని, తమ బంధువని, పిచ్చివాడని, అతనికి స్పృహ ఉండగా పట్టుకుని ఇంటికి తీసుకెళ్లటం సాధ్యం కాదని, అందుకే స్పృహ పోయేందుకు అలా కొట్టామని వాళ్ళు చెప్పారట. ఒక అతను వెళ్ళి పది నిమిషాల్లో కారు తీసుకొచ్చాట. అతన్ని ఎత్తుకెళ్ళి కారులో పడుకోబెట్టి గురుద్వార వాళ్ళకి thanks చెప్పి వెళ్ళిపోయారట వాళ్ళు చెప్పాడు సార్జెంట్. వాళ్ళు కారులో తీసుకెళ్ళింది యుగంధర్నేనని మీకు నిశ్చయంగా తెలిసిందా అడిగాడు రాజు. బాగా పొడుగాటి మనిషని, వెడల్పైన ఛాతీ అని, కాకి ప్యాంటు కాకి బుష్ కోట్ వేసుకున్నాడని చెప్పారు వాళ్ళు. మీరు వచ్చి కనుక్కోండి అన్నాడు సార్జెంట్. సరే పద, ఆ గురుద్వార చూపించు అన్నాడు రాజు. అందరూ వెళ్ళారు గురుద్వారకి. అక్కడ ఉన్న వాళ్లను రాజు తరిచి తరిచి ప్రశ్నలు వేశాడు. వాళ్ళ జవాబులను బట్టి స్పృహ తప్పి కింద పడిపోయిన మనిషి యుగంధరేనని నిశ్చయించుకున్నాడు. యుగంధర్ని తరుముకుంటూ వచ్చిన దుర్మార్గుల ఆనవాళ్లు చెప్పమని అడిగాడు. చీకట్లో వాళ్ళెవరూ సరిగా చూడలేదని, వాళ్ళు తెచ్చిన కారు నెంబరు చూడలేదని, కారు రంగేమిటో కూడా గమనించలేదని చెప్పారు.
యుగంధర్ గారు శత్రువులకు చిక్కిపోయారు, సందేహం లేదు. భండార్కర్ యుగంధర్ గారు కేలిస్ట్లో ఉన్నారని చెప్పాను కదా, మళ్ళీ ఆయన్ని ప్రాణాలతో మనం చూస్తామని నాకు నమ్మకం లేదు అన్నాడు రాజు. అతని గొంతు జీరపోయింది. భండార్కర్ రాజు వీపు మీద చేయేసి, రాజు అలా భయపడకండి, మీరు చెప్పినట్టు యుగంధర్ వాళ్ళ కేలిస్ట్లో ఉంటే ఇక్కడే చంపేసి ఉండేవాళ్ళు, చంపకుండా బందీగా తీసుకెళ్లారు అంటే ఇక్కడ ఇంతమంది ఉండగా ఎలా చంపుతారు? నో, మనం ఇక్కడుండి చేసేదేం లేదు, ఆసుపత్రికి వెళ్ళి ఆమెకు స్పృహ వచ్చిందేమో చూద్దాం, స్పృహ వచ్చి ఉంటే ఏమైనా చెప్పగలుగుతుంది అని రాజును కారెక్కించుకుని భండార్కర్ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక తెల్లవారుతూ ఉండగా మెరాష్ నొక్కి తెలివి వచ్చింది. తలకు దెబ్బ తగిలిందని, ప్రమాదం ఏమీ లేదని చెప్పాడు డాక్టర్. భండార్కర్ రాజు మంచం పక్కన నిల్చున్నాడు ఆమె కళ్ళు తెరిచే వరకు. నేను డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ రాజుని, ఈయన స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్. మీరే కదూ యుగంధర్ గారికి ఫోన్ చేసి డిపార్ట్మెంటల్ స్టోర్స్కి రమ్మన్నారు అడిగాడు రాజు. ఆమె తల ఊపింది. యుగంధర్ గారు ఏమయ్యారో చెప్పగలరా? నాకు తెలియదు అని యుగంధర్ మైక్రోఫిల్ము ఫోటోస్టాట్స్ ఉన్న సోప్ బాక్స్ జేబులో వేసుకోవటం, తర్వాత తలుపులు చటుక్కున మూసి తనను వెళ్ళి పోలీసులకు చెప్పమనటం, తను గోడ దూకుతుండగా దెబ్బ తగిలి స్పృహ పోవటం చెప్పిందామె. యుగంధర్ గారు వాళ్ళకి చిక్కారు అన్నాడు రాజు. ఆమె నిట్టూర్చింది. కళ్ళల్లో నీళ్లు నిండాయి. చంపేస్తారు, చంపి తీరతారు అంది. మాలవీయ నగర్ ఇంట్లో ఇప్పుడు ఎవరూ లేరు. వాళ్ళకి ఇంకో ఇల్లు ఎక్కడో ఉండి ఉండాలి. ఎక్కడో మీకు తెలుసా? ఆమె తల విదిలించింది. ఇద్దరు సాయుధ పోలీసులు ఆమె మంచం పక్కన రాత్రింబగళ్ళు కాపలా ఉండేటట్టు ఏర్పాటు చేశారు భండార్కర్. తర్వాత రండి రాజు, నా ఆఫీస్కి వెళ్దాం అన్నాడు. వెళ్ళి ఆలోచిద్దాం ఏం చేయాలో. రాజు నెమ్మదిగా నడుస్తున్నాడు. అతని భుజాల కిందకి జారిపోయాయి. యుగంధర్ బతికి లేడేమో, శత్రువులు చంపేశారేమో అన్న భయం నిశ్చయం అయిపోయింది రాజుకి. ఏమీ ఆలోచించలేడు. ఏం చేయాలో ఎక్కడికి వెళ్లాలో తెలియని అగమ్య స్థితిలో ఉన్నాడు. భండార్కర్ రాజు ఆఫీస్కి వెళ్ళగానే రెండో డివిజన్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని ఆపరేటర్ చెప్పింది. కనెక్ట్ చెయ్యి అన్నాడు Bhandarkar. Division two inspector sir, నిన్న ట్రంక్ రోడ్డు మీద హత్య చేయబడ్డ స్త్రీ ఎవరో తెలిసింది. ఎవరు అడిగాడు భండార్కర్. ఆమె పేరు జీన్. రాజేంద్ర ప్రసాద్ స్ట్రీట్లో number two by seven eighty four ఇంట్లో ఉంటుంది. ఆ ఇల్లు సోదా చేశాం. మీకు డిటెక్టివ్ యుగంధర్ గారికి రెండు కవర్లు ఉన్నాయి. ఆ సార్జెంట్కి ఇచ్చి ఇప్పుడే పంపాను. గుడ్. ఆ ఇంట్లో ఎవరూ లేరా? లేరు, తాళం వేసింది. ఇంకా ఏమైనా వివరాలు తెలిస్తే ఫోన్ చేయండి అని భండార్కర్ రిసీవర్ పెట్టేశాడు. ఐదు నిమిషాల తర్వాత ఒక సార్జెంట్ వచ్చి రెండు కవర్లు ఇచ్చాడు. యుగంధర్ పేరున ఉన్న కవరు రాజుకిచ్చి భండార్కర్ తన పేరున ఉన్న కవరు చింపాడు.
శ్రీ భండార్కర్ గారికి, నా పేరు జీన్. నేను పాకిస్తాన్ గూఢచారిణిగా ఈ ఊళ్ళో ఉంటున్నాను చాలా ఏళ్ల నుంచి. మీ డిపార్ట్మెంట్కి నా విషయం తెలియకపోవటానికి కారణం నా తెలివితేటలు కావు, మీ అసమర్థత కాదు. ఇప్పటి వరకు నేను చెప్పుకోదగ్గ పని ఏదీ చేయలేదు మా ప్రభుత్వం తరపున. చైనా ప్రభుత్వం, మా పాకిస్తాన్ ప్రభుత్వం చాలా స్నేహంగా ఉన్నాయని, ఈ రెండు దేశాల గూఢచారులు ఒకరికొకరు సహాయం చేసుకుంటారని మీకు తెలిసే ఉంటుంది. హాయ్ టాయ్ అనే చైనీస్ గూఢచారి ఢిల్లీలో ఉంటున్నాడని, అతను ఏదైనా సహాయం అడిగితే చేయమని నన్ను మా ప్రభుత్వం ఆజ్ఞాపించింది. ఇవాళ హాయ్ టాయ్ నాకు కబురు పంపారు. మాలవ్య నగర్లో ఒక ఇంట్లో అతన్ని కలుసుకున్నాను. ఒక రహస్య నివేదిక తాలూకా మైక్రోఫిల్మ్ సంపాదించానని, ఫోటోస్టాట్స్ తీశానని, వాటిని మా ప్రభుత్వానికి అందజేయమని చెప్పి కొన్ని ఫోటోస్టాట్స్ నాకు ఇచ్చాడు. వాటిని తీసుకుని ఇంటికి వచ్చి జాగ్రత్తగా చదివాను. ఆ ఫోటోస్టాట్లో విషయాలు ఇప్పుడు వెల్లడైతే భారతదేశానికి చాలా అపకారం జరుగుతుందని తెలుసుకున్నాను. విదేశ ప్రభుత్వాల సహాయం మీ ప్రభుత్వానికి లభించకపోవచ్చు. ప్రజలు ప్రభుత్వానికి ఎదురు తిరగచ్చు. ప్రతిపక్షాల వాళ్ళు పర్యవసానాల విషయం ఆలోచించకుండా ప్రజలను రెచ్చగొడతారు. ఈ విషయాలు గ్రహించాను. భారత ప్రభుత్వానికి అపకారం చేయటం నాకు ఇష్టం లేదు. భారతదేశంలో అల్లకల్లోలం చెలరేగటం మా ప్రభుత్వానికి లాభం అని నేను నమ్మటం లేదు. అందుకే ఈ నివేదిక విషయం, హాయ్ టాయ్ విషయం అధికారులకు చెప్పి వాటిని మీరు సంపాదించేందుకు సహాయపడాలని నిశ్చయించుకున్నాను. తిన్నగా మీ ఆఫీస్కి వచ్చి మీతో చెప్పుండొచ్చు. అలా చేస్తే మా ప్రభుత్వం నన్ను దేశద్రోహిగా పరిగణిస్తుంది. హాయ్ టాయ్ మనుషులు నన్ను చంపేస్తారు. నిజానికి నేను ద్రోహిని కాను. పాకిస్తాన్కి ద్రోహం చేయటం లేదు. భారతదేశానికి అన్యాయం జరగకూడదని నా తాపత్రయం. తాష్కంట్ ఒప్పందం గురించి వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి మా దేశంలో. తాష్కంట్ ఒప్పందాన్ని మాకు లాభించే వరకే పాటించాలని, భారతదేశానికి వెనక నుంచి గోతులు తవ్వాలని కొందరు అంటారు. తాష్కెంట్ ఒప్పందం తూచా తప్పకుండా పాటిస్తే రెండు దేశాల మధ్య మైత్రి పెంపొందుతుందని, యుద్ధ భయం పోతే ఆయుధ సేకరణకు, సైనిక వ్యయానికి ఖర్చయ్యే ధనం దేశ అభివృద్ధికి, జీవన సౌకర్యాలకి వెచ్చించి రెండు దళాలు పురోభివృద్ధి చెందొచ్చని కొందరి అభిప్రాయం. నా అభిప్రాయం కూడా అదే. నేను ఫోటోస్టాట్ల విషయం మీ ప్రభుత్వానికి చెప్పానని ఎవరికీ తెలియకుండా ఉండేందుకు డిటెక్టివ్ యుగంధర్ గారికి ఈ విషయం స్వయంగా వెళ్ళి తెలియచేయటానికి నిశ్చయించుకున్నాను. నా వృత్తి అనుక్షణ ప్రమాదాలతో, అనుమానాలతో కూడుకున్న వృత్తి. నేను యుగంధర్ గారిని కలుసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉండగా నన్ను చంపడానికి వాళ్ళు పూనుకుంటే నేను మరణిస్తే మరి? అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. చైనీస్ గూఢచారి హోయ్ టాయ్ మాలవ్య నగరలో పరమశివం అనే పేరుతో ఉంటున్నాడు. ఇట్లు జీన్. భండార్కర్ ఆ ఉత్తరం రాజుకిచ్చి ఒక మిస్టరీ తెలిసిపోయింది అన్నాడు. యుగంధర్కి రాసిన ఉత్తరంలోనూ అవే విషయాలున్నాయి. రాజు నిట్టూర్చి, ఈ హాయ్ టాయ్ మనుషులే జీన్ని చంపుండాలి అన్నాడు. భండార్కర్ తల ఊపాడు. మరి తర్వాయి భాగంలో మనం ఏం జరుగుతుందో విందాం. Thank you.